లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, శ్రీనివాసరావు గారి నాయకత్వం,
వర్ధిల్లాలి లోకేష్ గారి నాయకత్వం.
లోకేష్ గారికి ధన్యవాదాలు చెప్పుకోవడానికి మనం ఇక్కడికి వచ్చాము. ఎందుకు అంటే మనకు తెలుసు, welcome Google. ఈ గూగుల్ సంస్థని మనకు రావడానికి ఎంతో కృషి చేసిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మరియు నారా లోకేష్ గారు, వీళ్ళ కృషి ఎంతుందో మనకు అర్థమవుతుంది. మన భావి భారత భవిష్యత్తు తరాల వాళ్ళకి ఒక పూల బాట వేసి మనకి ఎంతో కృషి పూల బాట వేయడానికి ఎంతో కృషి చేసి ఈ కంపెనీలని, వీటిని, ఈ గూగుల్ సంస్థని ఆధారంగా చేసుకొని వీటి ద్వారా ఇంకా ఎన్నో కంపెనీలు రావడానికి సిద్ధంగా ఉన్నాయి అని మనకు అర్థమవుతూనే ఉంది. కాబట్టి ఈరోజు మనం నారా లోకేష్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, మన ప్రియతమ నాయకులు ఈ కూటమిలో భాగస్తులను మనల్ని చేసినందుకు గాను మన యరపతినేని శ్రీనివాసరావు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి మరియు మా యువ నాయకులు నిఖిల్ గారికి, మా వెనకుండి ప్రోత్సహించి మమ్మల్ని ఎంతో ప్రోత్సహించిన మా నిఖిల్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ధన్యవాదాలు. అలా
ఈరోజు నవ్యాంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతో, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో గూగుల్ టెక్ సంస్థని ఈరోజు మన రాష్ట్రానికి తీసుకురావడం జరిగింది. ఆనాడు బిల్ గేట్స్తో మాట్లాడి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు హైదరాబాద్ నగరంలో ఒక కంప్యూటర్ వ్యవస్థను తీసుకొచ్చి, ఆ రోజు ఈ కంప్యూటర్లు ఏం చేస్తాయని అందరు అన్నా ఆయన ఒక కంప్యూటర్ వ్యవస్థను తీసుకొచ్చి అక్కడ హైటెక్ సిటీ నిర్మించి ఎంతో మంది యువతకు ఉపాధి కల్పించే విధంగా దేశ దేశాలు మన ఆంధ్ర రాష్ట్ర పౌరులు వెళ్ళేటట్లు, యువత మొత్తం అక్కడ పోయి ఉద్యోగాలు చేసేటట్టుగా తీర్చిదిద్దిన నాయకుడు ఎవరైనా ఉన్నారంటే గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా ఈరోజు ఎంతో అప్పుల్లో ఉన్న మన రాష్ట్రం క్లిష్ట పరిస్థితుల్లో ఉన్న ఎంతో మందితో మాట్లాడి, ప్రపంచ దేశాలన్నీ తిరిగి మాట్లాడి ఒక గూగుల్ టెక్ సంస్థని వైజాగ్ తీసుకురావడం ఎంతో శుభ పరిణామం. ఈ సందర్భంగా మన కూటమి ప్రభుత్వానికి, కూటమి నాయకులకు, ఈ సందర్భంగా కృషి చేసిన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు, మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారికి మనం మన రాష్ట్ర పౌరులు, మన రాష్ట్ర యువత కూడా ఎంతో కృతజ్ఞతగా ఉండాలి. చూడండి, ఆ రోజు ఎంతో బిల్డ్ గేట్స్ ని తీసుకొచ్చి మన ప్రపంచవ్యాప్తంగా ప్రాముఖ్యత వహించాము. ఈ రోజు కూడా ఈ గూగుల్ టెక్ ని తీసుకొచ్చి మనం మన రాష్ట్రం ఎంతో అభివృద్ధి చెందిందని ఆశించి మనమందరం యువతకు ఎన్నో విధాలుగా అన్ని ఉపయోగాలు, ఎన్నో ఉద్యోగాలు కల్పించే దిశగా ప్రయత్నం చేస్తున్న నారా చంద్రబాబు నాయుడు గారికి, ఈ కూటమి ప్రభుత్వానికి మనం ఈ గురజాల నియోజకవర్గం మన గౌరవనీయులు యరపతినేని శ్రీనివాసరావు గారి సారథ్యంలో మనమందరం ఇక్కడ సమావేశమై ఈ రోజు నారా లోకేష్ బాబు గారికి ఈ పాలాభిషేకం చేయడానికి, కార్యక్రమాన్ని చేయడానికి పూనుకున్న ఐటీడీపీ నాయకులకు, కార్యకర్తలకు, ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న తెలుగుదేశం పార్టీ ప్రముఖులకు, కూటమి నాయకులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చేస్తున్న కృషిని మనమందరం కొనియాడాలి. కాబట్టి welcome Google, welcome Google. వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి యరపతినేని శ్రీనివాసరావు గారి నాయకత్వం. Welcome Google. Hello AP. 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 Welcome Google. Welcome Google. Thank you Lokesh. Welcome Google. Thank you Lokesh. వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి యరపతినేని శ్రీనివాసరావు గారి నాయకత్వం, వర్ధిల్లాలి యరపతినేని శ్రీనివాసరావు గారి నాయకత్వం.
కాదురా బాంబు. మా వాడికి కొద్దిగా పెట్టాను. సాయంత్రం ఉందిలే. ఇటంటారా?